Hi friends, welcome to Mamata marketing. ఈరోజు మనమైతే 4+4 latex bed ఒకటి రెడీ చేస్తున్నాము. మనకి రిఫరల్ కస్టమర్ ద్వారా హైదరాబాద్ నుంచి ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇక్కడ చూడొచ్చు, మనం క్వాలిటీ మెటీరియల్ వేసి వాళ్ళకి కావాల్సినట్టుగా మంచి క్లాత్ సెలెక్ట్ చేసి అయితే పరుపు కుట్టడం జరుగుతుంది. మన దగ్గర ఉన్న ఆపరేటరు ఎక్కువ ఇయర్స్ సర్వీస్ ఉండటం వల్ల మంచిగా పరుపు అయితే రెడీ అవ్వటం జరుగుతుందనమాట. లాటెక్స్ ప్రత్యేకత ఏంటి అంటే అది ఏ సీజన్లో అయినా కూడా కూల్గా ఉంటుంది. మనకి బాడీకి అవసరమైనటువంటి చల్లదనం అన్నది అందుతుందనమాట. ఫోమ్ వల్ల వచ్చే వేడి అన్నది లాటెక్స్లో ఉండదు. అందుకనే మనకి ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో లాటెక్స్ అనేది పాపులర్ అయిందనమాట. లాటెక్స్లో ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే లాటెక్స్ వల్ల జీరో పార్ట్నర్ డిస్టర్బెన్స్ అనమాట. మనం పక్కన పడుకుని కదులుతూ ఉన్నప్పటికీ పక్కనున్న పార్ట్నర్కి ఎటువంటి ఇబ్బంది కలగదు, నిద్ర ప్రశాంతంగా పోవచ్చు అనమాట. మనకి చాలా ఇబ్బంది పెట్టే విషయం ఏంటంటే పక్కన వ్యక్తి కొంచెం ఎక్కువ కదులుతూ ఉంటే మనకి నిద్ర పట్టదు, నైట్ అంతా మేల్కొన్న ఫీలింగే కలుగుతుంది. అలాంటి డిస్టర్బెన్స్ అన్నవి ఈ లాటెక్స్ పరుపు పైన ఏమాత్రం ఉండవు అనమాట. కాస్త బడ్జెట్ పెట్టుకోగలిగి మంచి పరుపు కావాలి అంటే కనుక మనం ఇమ్మీడియట్గా ఆలోచించకుండా చెప్పేది లాటెక్స్ పరుపు అనే చెప్పొచ్చు. అంత కంఫర్ట్ లెవెల్స్ ఉంటుంది. మనం 2 ఇంచ్ ఎక్కువ నడుము నొప్పి ఉంటే కనుక 2 ఇంచ్లో తీసుకోవచ్చు. లేదు మనకి కుషన్ ఎక్కువ కావాలి అనుకుంటే కనుక 4 ఇంచ్లో తీసుకోవచ్చు అనమాట. మీకు నచ్చినట్టుగా పరుపు అయితే డిజైన్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉంటే కనుక వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్ అనేది తీసుకోవచ్చు అనమాట. వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్ మీద కూడా ఒకసారి శాంపుల్ వాటర్ పోసి తడుస్తుందా లేదా చెక్ చేద్దాము. ఆ రన్నింగ్ కమింగ్ వీడియోస్లో మనం అయితే అది చూద్దాము. అయితే ఇక్కడ వచ్చేసి క్లాత్ ఇంకొక స్పెసిఫికేషన్ ఏంటి అంటే మంచి GSM cloth వేసుకుంటే మనం లాటెక్స్ ఫీల్ని ఇంకా ఎంజాయ్ చేయగలుగుతాం అనమాట. ఆ స్మూత్నెస్, ఆ కంఫర్ట్. ఇంకొక వీడియోస్లో మీకు ఆల్రెడీ చూపించాము. దీనిపైన ఎగ్ కానీ వాటర్ కానీ ఏమాత్రం బ్రేక్ అవ్వవు, పడవు అనమాట. అంటే అంత స్మూత్గా ఉంటుంది ఈ మ్యాట్రెస్. అయితే మనకి వచ్చేసి కేరళలోను, థాయిలాండ్లోను, శ్రీలంకలోను ఇట్లాగా కొన్ని కొన్ని ఏరియాస్లో మనకి లాటెక్స్ రబ్బర్ చెట్లు అయితే గ్రో అవుతాయి అనమాట. రబ్బర్ చెట్లు అంటే మీకు ఐడియా ఉంటుంది, హెవియా బ్రెజిలెన్సెస్ దాని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి. ఈ రబ్బర్ అనేది అంతకుముందు టైర్ ఇండస్ట్రీలోనూ అట్లా వాడుతూ ఉండేవాళ్ళు. కానీ రీసెంట్ టైమ్స్లో మ్యాట్రిసెస్ ఇండస్ట్రీకి కూడా ఇది రావడం జరిగిందనమాట. ఇది రావడం వల్ల చాలా ప్లస్ అయ్యింది. ఎందుకంటే ప్లాంట్ ప్రోడక్ట్, ఆ తర్వాత చాలా కూల్గా ఉంటుంది. ఏ సీజన్ అయినప్పటికీ కూడా మనం కంఫర్టబుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అలాంటి ప్రత్యేకమైన పరుపు మీకు కావాలి అంటే కనుక మా షాప్కి అయితే వచ్చేసేయండి. మా షాప్ మమతా మార్కెటింగ్ విజయవాడలో ఉంది, గాంధీనగర్ SBI ఆపోజిట్లో ఉంటుందన్నమాట. మా నియరెస్ట్ లొకేషన్స్ వచ్చేసి Sarovar mess, VMC swimming pool, Shanti Prashanti theatre అనమాట. ఇప్పుడు మిరాజ్ థియేటర్గా పేరు మార్చడం అయితే జరిగిందనమాట. మీకు కావాల్సినవన్నీ కూడా పిల్లోస్ దగ్గర నుంచి పరుపు వరకు మేము రెడీ చేసిస్తాం. మీరు అనుకున్నట్టుగా మీకు నచ్చినట్లుగా డిజైన్ చేయటం అనేది మా ప్రత్యేకత అనమాట. Thank you. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.